గత ప్రభుత్వంలో మన జర్నలిస్టులు ఎంత ఇబ్బందులు పడ్డారు, మీరు ఎన్ని బాధలు పడ్డారు, అన్ని విషయాలు మాకు కూడా తెలుసు. జర్నలిజం అంటే నిజాన్ని రాసేదే జర్నలిజం. ఆ నిజాన్ని నొక్కేయడానికి కూడా ఎంతో మంది, అసలు జర్నలిస్ట్ అంటే చిన్న ఉన్నప్పుడు నేను చూస్తుంటే అరే ఆయన రిపోర్టర్ ఆయన అంటే ఆయన తోడుకోకుంటుంది. డైరెక్ట్ రిపోర్టర్కు అంటే ఒక కలెక్టర్ ఎస్పీ అపాయింట్మెంట్ ఇచ్చేది. అర్ధరాత్రి పక్క నుండి ఫోన్ చేస్తే రాత్రి ఫోన్ 10 కాదు 12 గంటలకైనా ఫోన్ ఎత్తేవాళ్ళు. ఈ రోజు ఒక రిపోర్టర్కు జర్నలిస్టుకు విలువ లేకుండా చేస్తున్నారు నాయకులు. నిజంగా మీరు ఉంటేనే సమాజం, సభ్య సమాజం నిజంగా ఒక నిజాలు రాసే వాళ్ళంటే మీరే. మీరు రాయడం వల్లే నిజం తెలుస్తుంది. యువతల నాయకుల మీద ఖచ్చితంగా ఒక జర్నలిస్టు ఏదైనా మన మీద ఆనంద్ గౌడ్ చాలా మంచి పని చేస్తున్నాడు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు అంటే ఆ భవనం తిరుపతి మంచి రాష్ట్రమే అని సంతోషపడే కంటే నా మీద మైనస్ రాసినప్పుడు దాని గురించి ఆలోచించాలి ఎప్పుడైనా. అంటే ఎప్పుడైనా పొగడ్తల కంటే విమర్శలు రాసే నిజంగా ఆ రిపోర్టర్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మనం నాయకుడు మనం ఉన్న స్పీడ్లో మనకున్న హరిబరి లైఫ్లో తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తుంటాం. ఆ విషయం గురించి ఆ రిపోర్టర్ రాసినప్పుడు దానికి మనం అరే ఇదేదో అంటే మనం కొంత టైం బిజీ కానీ కొంచెం అనుకోకుండా నాయకులకు ఏమవుతుందంటే పదవులు వస్తే కొంచెం కళ్ళు పైకి వస్తాయి. కొందరు అంటే ఈ పదవి రావడం వల్ల కొందరికి ఏముంటుందంటే ఆ సీట్ల కూర్చున్న వరకు సీట్ లేనప్పుడు నిజంగా కూడా ఎవరైనా కూడా చెప్తే కానీ సీట్ వచ్చినాక జర కళ్ళు నెత్తికి ఎక్కి జర ఏం చేస్తామంటే ఓ రకంగా అయిపోతాం. మొత్తానికి ఏం చెప్తున్నానంటే మీ జర్నలిస్టులు ఉంటేనే భయం భక్తి సమాజానికి, నాయకులకు, అందరికీ, అధికారులకు. మీరే ఉంటేనే మీ వల్లనే భయం, మాకంటే మీరే భయం, మీ నుంచే భయం ఉంటుంది, వాళ్ళకి భయం పుడుతుంది. కాబట్టి నిజంగా సమాజానికి అవసరమయ్యే విషయం, సమాజం బాగుపడే విషయాలు మీరు రాస్తేనే బాగుంటుందని కోరుకుంటున్నాం.
అలాంటి పాలమూరు జిల్లాలో, ఉమ్మడి రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమానికి పుట్టిన గడ్డ లాంటి పేరు పాలమూరు జిల్లాకు ఉంది. అది కూడా నేను ఒక జర్నలిస్ట్ ఉద్యమ నాయకుడిగా కూడా చెప్తున్నా. హనుమంత్ రెడ్డి గారు కావచ్చు, మన అట్లాగే రఘురామ్ సార్ కావచ్చు, పేపర్ శ్రీనివాస్ కావచ్చు, ఇవాళ మన మిత్రులు దత్తు రామానుజం కావచ్చు, వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమం కోసం అహర్నిశలు తప్పించి, సరే ఇవాళ జిల్లా భౌగోళికంగా చిన్నగైంది, కానీ ఉమ్మడి జిల్లా ఎంత పెద్దదంటే రాష్ట్రంలో అతిపెద్ద జిల్లాలో ఉమ్మడి MAHABUBNAGAR జిల్లా ఒకటిగా ఉండేది.
ఆ ఉమ్మడి జిల్లా మొత్తంలో రాత్రింబవళ్ళు వాళ్ళ కోసం నిలబడి కలం కార్మికుల క్షేమం కోసం, అంటే వాళ్ళ అప్పుడు వాళ్ళకించే సెల్ ఫోన్లు లేకున్నా ట్రంక్ బుకింగ్ల ద్వారా, ఏది మన టైం బాక్స్ల ద్వారా కూడా సేవలు అందించినటువంటి చరిత్ర మన ఇక్కడ వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమాలకు ఉంది. టైం బాక్సుల్లో నిలబడి ట్రంక్ బుకింగ్ చేసుకొని మాట్లాడుకున్నారు. అట్లా ఇక్కడ నిర్మాణం అయింది. ఆ నిర్మాణంలో భాగంగా యూనియన్కి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇట్లాంటి పాలమూరు జిల్లా కూడా అన్ని జిల్లాలు నిలబడ్డట్టు పాలమూరు జిల్లా కూడా వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఇక్కడ రాష్ట్ర నాయకత్వం దాదాపు 30 ఏళ్ల నుండి 35 ఏళ్ళ నుండి రాష్ట్ర బాధ్యతలు కూడా ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ఉన్నారు. కనుక ఆ పూర్వవైభవం కోసం మళ్ళీ ఇలాంటి సభల ద్వారా ప్రయత్నం జరగాల్సిందే, ఆ పూర్వవైభవం రావాల్సిందే. మళ్ళీ రాష్ట్రంలో ఆదర్శ జిల్లాగా దీనికి పేరు గడించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ జిల్లాతో అనుబంధం ఉన్న నేను కూడా కోరుకుంటున్నాను ఈ సభ ద్వారా. మిత్రులారా, ఇంతకుముందు మన మిత్రులు విజయరాజ్ చెప్పిండ్రు, ఏమన్నారు, ఇది మంచి రోజులు మనకు అని. నిజంగా చెప్పాలంటే మంచి రోజులు మన సంఘానికి కాదు. ఎందుకు? మన సంఘానికి ఎప్పుడూ మంచి రోజులే. కానీ ఇవాళ మొత్తం తెలంగాణలో ఉన్న యావత్తు జర్నలిస్టులకు మంచి రోజులు. మన సంఘానికి ఎవ్వరు ఎలాంటి ఆటంకాలు చేసి, ఎవ్వరు ఎన్ని కోతి మూకలు వచ్చినా, అల్లరి మూకలు వచ్చినా ఎవ్వరు ఏమి చెయ్యలేకపోయినరు. వాళ్ళ ప్రభుత్వాలు వాళ్ళ జేబులో ఉన్నాయని, అధికారం మాదే అని మేము చెబితేనే అక్రిడేషన్లు ఇస్తారు, మేము చిట్టి రాస్తేనే ఇళ్ల స్థలాలు వస్తాయి, హెల్త్ కార్డు రావాలన్నా మేము చెప్పాల్సిందే, మా సభ్యత్వం తీసుకోవాల్సిందే అని బెదిరించిన, బ్లాక్ మెయిల్కు పాల్పడిన ఈ రాష్ట్ర జర్నలిస్టులు తలొంచలేదు వాళ్ళకి. వాళ్ళు మాకు ఆ సౌకర్యాలు లేకున్నా పర్వాలేదు, మా కోసం నిరంతరం ఆలోచించే మా సంఘమే మాకు కావాలని చెప్పి అప్పుడు వాళ్ళ అధికారం మాతో ఉన్నారని మనతో నిలబడ్డారు. అతిపెద్ద దేశంలో అతిపెద్ద రాష్ట్రంగా జర్నలిస్టులకు, అత్యధిక జర్నలిస్టులకు ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థగా మన సంఘం వాళ్ళ అధికారంలో ఉన్న మనమే నిలబడగలిగాం. కనుక మనకు ఎప్పుడు మనకు మంచి రోజులే. కానీ వాళ్ళు బ్లాక్ మెయిల్తో కొన్ని చర్యలు చేసి జర్నలిస్టుల కడుపు కొట్టే చర్యలు చేసిర్రే, వాటికి అవన్నీ వాళ్ళ వ్యూహాలు ప్రతి అన్ని పోయి ఇప్పుడు జర్నలిస్ట్ మొత్తం యావత్తు తెలంగాణ సమాజ జర్నలిస్టులకు న్యాయం జరగబోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా మంచి రోజులే అని చెప్పి నేను చెప్తున్నాను. మీలాంటి నిష్పక్షపాతంగా జర్నలిస్టుల కోసం పోరాడుతున్న మీలాంటి వాళ్ళే మాకు కావాలి. మేము ఎన్నికల్లో అదే లక్ష్యంతో మేము ముందుకు వచ్చినాం. కనుక మీలాంటి వాళ్ళ సహకారంతో, మీలాంటి వాళ్ళ భాగస్వామ్యంతో మేము ఖచ్చితంగా జర్నలిస్టులకు మేలు చేస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా ఆయన చెప్తున్నారు, మన ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని తీసుకెళ్ళడానికి ఆయన ఆలోచించుకున్న విషయాన్ని కూడా నేను గర్వంగా ఇక్కడ చెప్తున్నా. అంత మనం రెస్పెక్ట్ ఇవ్వడానికి మేము కాంగ్రెస్ జెండా పట్టి తిరిగో కాంగ్రెస్ కోసం కాదు, అక్కడ నిష్పక్షపాతంగా ఉండి ఈ 10 ఏళ్ళు రాష్ట్రంలో జర్నలిస్టులు పడ్డటువంటి పాట్లు, జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, జర్నలిస్టులు కార్చిన కన్నీళ్ళని వాళ్ళు గమనించిండ్రు. ఇప్పుడున్న అధికారంలో ఉన్న ప్రభుత్వం గమనించింది ఓ ప్రతిపక్ష హోదాలో. అప్పుడు ఆ కన్నీళ్లు తూడవడానికి, జర్నలిస్టులను కష్టాల నుండి బయటకు తేవడానికి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం చేసిన కృషి, పోరాటం, త్యాగాలని ఇప్పుడున్న వాళ్ళు గమనించిండ్రు. రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఆ ప్రభుత్వం గమనించింది. ఇంటి స్థలాల విషయంలో సహకరిస్తుంది మన సంఘం. నా రిక్వెస్ట్ జిల్లా కమిటీకి వెంటనే మీరు రేపే ఒక మీడియా అకాడమీ చైర్మన్ గారి పేరు మీద మీరు వెంటనే ఇక్కడ ఏం జరిగింది ఇళ్ల స్థలాది, అసలు ఏం చేయాల్సి ఉంది మనం అని చెప్పి మీరు వెంటనే డీటెయిల్గా ఒక రిపోర్ట్ని రేపు మీరు బషీర్బాగ్ కార్యాలయానికి తరలి పంపించే ఏర్పాట్లు చేయాలని నేను కోరుతున్నాం. ఎందుకని ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నంటే జిల్లాలలో ఏమేమి ఉన్నాయి సమస్యలు, ఏ జిల్లాలలో ఏమున్నాయి అని చెప్పి ఈ మధ్యన మంత్రి సమాచార రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనతో సమావేశమయ్యారు. మీడియా అధికారి శ్రీనివాసరెడ్డి గారితో మాతో వారు ఒకటే అంటారు, జిల్లాలలో మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటో అవన్నీ మీరు బై పేపర్ మీద తెప్పిస్తే అవన్నీ మనం రివ్యూ చేసినప్పుడు వాటిని రివ్యూలో ఇవన్నీ పరిశీలిద్దామని చెప్పి అన్నారు. కనుక మీరు లిఖిత పూర్వకంగా జిల్లా కమిటీకి వెళ్ళి అదొక ప్రపోజల్ పంపించాలని చెప్పి కూడా నేను మీతో కోరుతున్నా మిత్రులారా. ఇక రెండవది, ఫస్ట్ దృష్టి దాని మీద. రెండవ దృష్టి పాలమూరు మహబూబ్నగర్ కేంద్రంగా ఉన్న ప్రెస్ క్లబ్ పై మళ్ళీ పూర్వవైపు తెస్తాం, జెండా ఎగరేస్తాం మన సంఘం అని చెప్పి కూడా చెప్తున్నాం. మొన్నటి దాకా అధికార దుర్వినియోగం చేసి ఎవరెవరినో కోతి ముక్కల్ని ఏరి మేము రాళ్ళు మోసి, మేము పునాదులు వేసి, మేము ఇటుకలు పేర్చి కట్టినటువంటి భవనం మీద ఆధిపత్యం చేద్దాం అనుకునే ఈ మూకలకు బుద్ధి చెప్తామని చెప్పి కూడా విషయం నేను చెప్తున్నాం. ఎవరైనా ఖబర్దార్ అక్కడికి వచ్చి ప్రెస్ క్లబ్ మీద మళ్ళీ మా సంఘంతో సంబంధం లేని వాళ్ళు వచ్చి ఏమన్నా అక్కడ చేస్తే ఖచ్చితంగా తరిమి వేస్తాం, జర్నలిస్టులు మెడలు బట్టి తరిమేస్తాం ఒక్కొక్కరిని. ఇప్పటిదాకా భరించినాం కాబట్టి అధికారం మీ చేతిలో ఉందని చెలాయించారు. కానీ ఇప్పుడు
ఆటలు సాగవు. ఖచ్చితంగా మేము వాటిని మా ఉద్యమాలతోనే
ఎదుర్కొంటాం, వాళ్ళ బుద్ధి చెప్తాం. మేము కట్టిన మా భవనం, మా సంఘం రికగ్నైజ్డ్తో మా సంఘం అనుబంధంగా ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ అది ఎవరి సంస్థలకు సంబంధం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ మీద ఏపీడబ్ల్యూజే నాయకుల చేతుల మీదుగా ఆ భవనం నిర్మాణం జరిగింది, ప్రారంభోత్సవం జరిగింది. ఆ తర్వాత మా యూనియన్ కార్యకలాపాలు కూడా అక్కడ నుండే జరిగినాయి. అదే పూర్వం తెస్తాం, ఆ బిల్డింగ్ ను స్వాధీనం చేసుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మేము మీకు హామీ ఇస్తున్నాం. ఇక మూడో సమస్య రాష్ట్ర వ్యాప్తంగా బాగా ఆందోళన కల్పిస్తున్న సమస్య ఏంటంటే హెల్త్ కార్డులది, హెల్త్కి సంబంధించిన సమస్య. హెల్త్ సమస్యనైతే చాలా ఇబ్బంది ఒక్కొక్కరు పాపం లక్షల లక్షలు పెట్టుబడులు పెట్టి అప్పులు చేసి ఉన్న వాటిని అమ్ముకొని, మొన్న ఒక మిత్రుడు చెప్తే నాకు చాలా బాధ కలిగింది. 3 నుండి 4 రూపాయలు మిత్తికి తీసుకొచ్చి డబ్బులు సార్ హాస్పిటల్లో బిల్లు కట్టిన వాళ్ళు మామూలు ట్రీట్మెంట్ అని చేరితే 6 లక్షల రూపాయలు బిల్లు వేసి సార్. నా నెలకు నా ఇన్కమ్, నా ఆదాయము 10,000 కూడా రాదు సార్. నేను 6 లక్షలు ఏడుకెళ్ళి కట్టాలి సార్, నాకు ఆస్తులు ఏం లేవు. చివరికి నేను వాళ్ళ గద్వాలు పట్టి ఒక సౌకారు దగ్గర 6 రూపాయలు మిత్తి తెచ్చి కట్టినా సార్ అన్నాడు. కనుక ఇలాంటి పరిస్థితి కూడా మనం అనుభవించినాం. ఆ పరిస్థితి నుండి మీకు దూరం చేసి త్వరలో హెల్త్ స్కీమ్కు సంబంధించి కూడా ఎన్నికల తర్వాత ఒక మంచి తీపి కబురు మీకు రాబోతుందని చెప్పి కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాం. కానీ ప్రతి జర్నలిస్ట్కి హెల్త్కు పూర్తి సంపూర్ణ ఆరోగ్యం కోసం, అలాగే కార్పొరేట్ హాస్పిటల్లో క్యాష్లెస్ నయా పైసా మీ నుండి తీసుకోకుండా ట్రీట్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది.